ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్త ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా హాజరై బహుమతులు ప్రదానం చేసిన ఎంపీపీ డాక్టర్ కదిరి శేఖర్ రెడ్డి. భూత్పూర్ మండలం మద్దిగట్ల గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఆవరణలో ఆడపడుచులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన ప్రథమ బహుమతి కమ్మరి రజితకి భూత్పూరు ఎంపీపీ కదిరి శేఖర్ రెడ్డి గారు 2016, ద్వితీయ బహుమతి కమ్మరి హర్షిత 1000, తృతీయ బహుమతి కలిన వర్షిక డాటర్ ఆఫ్ రామకృష్ణ 500 ఇవ్వడం జరిగింది. ద్వితీయ, తృతీయ బహుమతులు గుడి కమిటీ తరపున ఇవ్వడం జరిగింది. అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కదిరే ప్రియాంక ఓంకార్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, మాజీ sarpanch Srinivas Reddy, single window director Ramreddy, Battini Kanthareddy, K Ravinder Reddy, K Srinivas Reddy, Pittala Sekhar, Khanapuram Shiva, Bhaskar Reddy, Merugu Chennaiah, Anjaneyulu, Mannem మరియు గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.